ఎవరు ఎలా ఉన్నా సరే ఒక మంచి జరగాల, ఒక అన్యాయం ఆగి న్యాయం జరగాల. ఇది అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడితే ప్రజలే చేత్కరిస్తారు. ఇప్పుడు సుగాలి ప్రీతి అనేటటువంటి అమ్మాయి చనిపోయింది ఎప్పుడు? 2019 ఎన్నికలకు ముందే జరిగిపోయింది. అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ ఉంది, అప్పుడే వాళ్ళకి బెయిల్ కూడా వచ్చేసింది నిందితులకి. ఆ తర్వాత ఆ కేసుని జగన్ అధికారంలోకి వచ్చాక అప్పట్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు వచ్చి వైసీపీలో చేరారు కాబట్టి దానికి పాపానికి వైసీపీనే కారణం అంటూ పవన్ కళ్యాణ్ రైట్ చేసుకురావడం, సుగాలి ప్రీతి అన్నది 5 సంవత్సరాలు ఆయన మాట్లాడితేనే వచ్చారు, ఎలక్షన్ రోజు దాకా మాట్లాడుతూనే వచ్చారు. ఎలక్షన్ అయిపోయింది. ఆ తర్వాత అదే సుగాలి ప్రీతికి న్యాయం ఏం జరిగింది? చివరికి జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి అంత పరిహారము ఏదో ఉద్యోగం అది ఇచ్చారు. దాన్ని చెప్తూ అది నా వల్ల అన్నది పవన్ కళ్యాణ్. అట్లాగే అసలు అమ్మాయి వాళ్ళకి ఆ మాత్రం న్యాయం జరిగిందంటే పవన్ కళ్యాణ్.